ఒక ఇంటి ధర $2 బిలియన్ అంటే 15,000 కోట్లు అంటే మీరు నమ్ముతారా? ఒక ఇంట్లో 600 మంది ఫుల్ టైం వర్క్ చేస్తారంటే మీరు నమ్ముతారా? ఒక ఇంటి మీద 3 హెలీప్యాడ్స్ ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఎస్, ఇవన్నీ ఒక ఇంటికి సంబంధించినవి. అదే Mukesh Ambani గారి ఇల్లు యాంటీలియా. ఈ వీడియోలో Ambani House ఎందుకు ప్రపంచంలో అత్యంత ఖరీదైన ఇల్లు అయింది, దీని వెనుక ఉన్న real reasons, designs, technology, location and luxury, ఇలా యాంటీలియా గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. యాంటీలియా అనేది Mukesh Ambani గారి పర్సనల్ రెసిడెన్స్. ఇది సౌత్ ముంబైలో ఆల్టామౌంట్ రోడ్లో ఉంది. దీనిలో మొత్తం 27 అంతస్తులు ఉన్నాయి. ఇది సుమారు 4 లక్షల చదరపు అడుగులతో ప్రపంచంలోనే number 1 most expensive private home. ఇది ఒక ఇల్లు మాత్రమే కాదు, ఇది నిలబెట్టిన రాజభవనం లాంటిది. ఈ యాంటీలియా ఉన్న ప్రాంతం ఆల్టామౌంట్ రోడ్. దీనిని బిలియనీర్స్ రో ఆఫ్ ఇండియా అంటారు. ఈ రోడ్ ప్రపంచంలోనే కాస్ట్లీయెస్ట్ ల్యాండ్స్ లో ఒకటి. ఇక్కడ ఒక చదరపు అడుగు ధర లక్షల్లో ఉంటుంది. ఇంకా ఒక ఇల్లు కోసం ల్యాండ్ కొనాలి అంటే కోట్లల్లో అవుతుంది. నిజం ఏంటంటే యాంటీలియా ఖర్చులో 40% కేవలం ల్యాండ్ వాల్యూనే ఉంటుంది. యాంటీలియాని Chicago architects Perkin and Will వారు డిజైన్ చేశారు. వీరు ప్రతి ఫ్లోర్లో డిఫరెంట్ డిజైన్స్ ఉండేలా ఈ భవనాన్ని నిర్మించారు. అంటే 27 ఫ్లోర్స్లో 27 డిఫరెంట్ యునిక్యూ డిజైన్స్ అన్నమాట. అందుకే ఈ నిర్మాణం స్లో అండ్ కాస్ట్లీగా మారింది. యాంటీలియా భవనంలో రేర్ మార్బుల్స్ను ఉపయోగించారు. వీటిలో కరారా మార్బుల్స్ అండ్ స్టాచ్యూరీ మార్బుల్స్. ఇవి ఇటలీ దేశానికి చెందిన ఒక రకమైన మార్బుల్స్. ఇవి తెల్లని రంగులో ఉంటాయి. ఇవి మోస్ట్ ఎక్స్పెన్సివ్ మార్బుల్స్లో ఒకటి. మరియు కొన్ని రకాల ఇండియన్ మార్బుల్స్లను కూడా ఈ ఇంటిలో వాడారు. ఇంకా చెప్పాలి అంటే ఈ భవనంలో precious stones, high grade glass and imported styles లను వాడారు. మీకు షాకింగ్ ఫ్యాక్ట్స్ తెలుసా? ఈ భవనంలో మార్బుల్ పనిలో లోటస్ ఫ్లవర్ డిజైన్ చేశారు. ఇది చేయడానికి ఒక స్క్వేర్ ఫీట్కి లక్షల్లో ఖర్చు అయింది. ఈ రీజన్స్ వల్ల Antilia most famous and house made of money అంటారు. ఈ భవనంలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఎర్త్క్వేక్ ప్రూఫ్ టెక్నాలజీ. ఇది 8.0 మ్యాగ్నిట్యూడ్తో వచ్చిన ఎర్త్క్వేక్ను కూడా తట్టుకోగలదు. ఈ రేంజ్లో భూకంపం వస్తే ఇల్లు, రోడ్లు మొత్తం నాశనం అయిపోతాయి. అయినప్పటికీ ఈ యాంటీలియా భవనం చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇంత భూకంపం వచ్చినా ఇది ఇంత స్థిరంగా ఎలా ఉంటుంది ఇప్పుడు చూద్దాం. దీనిలో డబ్ల్యూ షేప్డ్ బీమ్స్ ను వాడారు. ఇవి భవనం యొక్క లోడును సమానంగా పంపిణీ చేస్తుంది. మరియు అడ్వాన్స్డ్ ఫ్రేమింగ్ సిస్టమ్ ని దీనిలో వాడారు. ఇవి భూకంపం వచ్చినప్పుడు భవనం యొక్క స్థిరత్వాన్ని పెంచుతాయి. ఇంకా దీనిలో రిన్ఫోర్స్ కాంక్రీట్ ను వాడారు. ఇది భవనం యొక్క నిర్మాణాన్ని బలపరుస్తుంది. ఈ చర్యల కారణంగా యాంటీలియా భవనం భూకంపాల నుండి సురక్షితంగా ఉంటుంది. ఈ లెవెల్ ఆఫ్ సేఫ్టీ సాధారణ ఇళ్లలో అసలు ఉండదు. ఇది చాలా రేర్ అండ్ ఎక్స్పెన్సివ్ టెక్నాలజీ. ఇక పార్కింగ్ విషయానికి వస్తే దీనిలో 6 ఫ్లోర్స్ ఉన్నాయి. ఆ 6 ఫ్లోర్లు కేవలం పార్కింగ్ కోసమే డిజైన్ చేశారు. వీటిలో మొత్తం 168 కార్లు ఒకేసారి పార్కింగ్ చేసుకోవచ్చు. దీనిలో ఒక కార్ రిపేరింగ్ సెంటర్ కూడా ఉంది. అక్కడ ఉన్న కార్స్ మెయింటెనెన్స్ కోసం ఎప్పుడూ కొంతమంది వర్కర్స్ను అక్కడ ఉంచుతారు.
మరియు ఒక భవనం మీద 3 హెలికాప్టర్ ల్యాండింగ్ ప్యాడ్స్ ఉన్నాయి. ఇండియాలో ప్రైవేట్ హోమ్స్కి ఇది రేరెస్ట్ ఫీచర్. ఇంకా ఒక స్నో రూమ్ కూడా ఉంది. ముంబై లాంటి వేడి నగరాల్లో ఇలాంటి స్నో రూమ్స్ ఉండడం విశేషం. దీనిలో రియల్ స్నో ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకా ఎంటర్టైన్మెంట్స్ కోసం దీనిలో private theatre, ball room, music and dance studio ఉన్నాయి. హెల్త్ అండ్ రిలాక్సేషన్ కోసం spa, yoga centre, swimming pool మరియు గార్డెన్స్ ఇన్సైడ్ బిల్డింగ్, అంటే భవనంలోనే ఒక గార్డెన్ అన్నమాట. ఇవన్నీ కలిపితే 7 star hotel plus palace లాంటిది ఈ యాంటిలియా. ఇంకో షాకింగ్ పాయింట్ ఏంటంటే దీనిలో సుమారు 600 మంది ఎంప్లాయీస్ దీనిలో పనిచేస్తున్నారు. వారిలో క్లీనర్స్, చెఫ్స్, సెక్యూరిటీ, టెక్నీషియన్స్ ఉన్నారు. ఇలా దీనిలో మంత్లీ మెయింటెనెన్స్ 40 నుండి 50 కోట్ల వరకు అవుతుందని అంచనా. అంటే ఒక చిన్న టౌన్ని నడిపేంత ఖర్చు ఒక ఇంటికే అవుతుంది. చివరకు ఎందుకు ఇది ఇంత ఖరీదు అంటే world's costliest land, unique architectures, rare materials, earthquake proof tech, ultra luxury features and massive maintenance ఇవన్నీ కలిస్తే Mukesh Ambani గారి హౌస్ antilia 15,000 కోట్ల కల. ప్రపంచంలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ హౌస్ ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.